Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఆరవ తేదీ పదవ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమాటా స్టాకు, అలాగే వాటి ధరలు, అలాగే కలికిరి మార్కెట్ టమాటా ధరల గురించి మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అనంతపురం చూసుకుంటే స్టాక్ చూసుకుంటే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు ఉంటాయి. అనంతపురం, కలికిరి రెండు మార్కెట్లు కూడా పదహైదు కేజీల బాక్సులు మాత్రమే ఉంటాయి. అనంతపురం స్టాక్ చూసుకుంటే ఎందుకంటే తగ్గింది. ఈరోజు టోటల్ మార్కెట్ మొత్తం చూసుకుంటే యాభై వేల క్రేట్లు అయితే వచ్చాయి. ఇక ధరలు చూసుకుంటే థర్డ్ క్వాలిటీలన్నీ నూరు రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే థర్డ్ క్వాలిటీకి అయితే పలకడం జరిగింది. Hundred rupees to three fifty rupees third quality Anantapuram. ఇక సెకండ్ క్వాలిటీ చూసుకుంటే నాలుగు వందల నుంచి ఆరు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీకి అయితే పలికింది. Four hundred rupees to six hundred second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే ఆరు వందల యాభై రూపాయల నుంచి ఎనిమిది ఎనిమిది వందల యాభై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీగా అయితే పలకడం జరిగింది. Six fifty rupees to eight fifty first quality. ఇక అనంతపురంలో ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం టాప్ రేట్ చూసుకుంటే తొమ్మిది వందలు అయితే టాప్ రేట్ పడింది. Nine hundred rupees Anantapuram top rate. ఇంకా అయితే యాక్షన్ జరుగుతూ ఉంది. ఇంకా ఏమన్నా ధర పెరిగితే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇప్పటి వరకు అయితే తొమ్మిది వందలు సూపర్ టాప్. యావరేజ్ మార్కెట్ చూసుకుంటే నాలుగు వందల నుంచి ఎనిమిది వందల వరకు అయితే యావరేజ్గా పడతానే ఉన్నాయి ప్రతి ఐటమ్. ఇక కలికిరి, ఇక్కడ కలికిరిలో చూసుకుంటే ఈ థర్డ్ క్వాలిటీ కాయలు చూసుకుంటే పొడికాయలు కొంచెం బాగుండి పొడికాయలు థర్డ్ క్వాలిటీలు అన్నీ కలిపి చూసుకుంటే కలికిరిలో పదహైదు కేజీల బాక్సు నూరు రూపాయల నుంచి నాలుగు వందల వరకు అయితే పలకడం జరిగింది. థర్డ్ క్వాలిటీ గోలీ hundred rupees to four hundred rupees. ఇక సెకండ్ క్వాలిటీ కాయలు చూసుకుంటే నాలుగు వందల నుంచి ఆరు వందలు ఆరు వందల యాభై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ కాయలు అయితే పలకడం జరిగింది. Four hundred rupees to six fifty second quality Kalikiri. ఇక ఫస్ట్ క్లాస్ చూసుకుంటే ఆరు వందల యాభై రూపాయల నుంచి తొమ్మిది వందల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీ కాయలు అయితే పలుకుతున్నాయి. Six fifty rupees to nine hundred Kalikiri first quality. ఇక కలికి కలికిరిలో పదహైదు కేజీల బాక్స్ టాప్ రేట్ చూసుకుంటే తొమ్మిది వందల యాభై పైన టాప్ రేట్లు పడుతున్నాయి. తొమ్మిది ఇరవై తొమ్మిది ముప్పై అలా టాప్ రేట్లు అయితే పడుతున్నాయి. ఒక్కొక్క ఐటమ్ మాత్రం పడుతున్నాయి. తొమ్మిది యాభై ఒక ఐటమ్, వెయ్యి రూపాయలు కూడా ఒక ఐటమ్ అయితే పడడం జరిగింది ఇప్పటి వరకు. ఇంకా కలికిరిలో కూడా యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. ఇంకా ఏమైనా పెరిగితే ఈ రెండు మార్కెట్ల యాక్షన్ టాప్ రేట్లు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇక కలికిరి వెయ్యి రూపాయల టాప్ రేటు, అనంతపురం తొమ్మిది వందల టాప్ రేటు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.